ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మనకి దేవీ నవరాత్రులు అనేవి అక్టోబర్ 3వ తారీఖు పాడ్యం నుంచి అంటే గురువారం నుంచి మనకి అంటే స్టార్ట్ అవుతున్నాయండి. అయితే ఈ పాడ్యం ముందే మనము అంటే అమ్మవారి నవరాత్రుల ముందే ఇల్లు ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, పూజ ఎప్పుడు దులుపుకోవాలి, పూజా మందిరం ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, అలాగే మధ్యలో మనకి ఆడవాళ్ళకి నెలసరి వస్తే పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనము క్లుప్తంగా తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ కంటెంట్ ఉంటే మాత్రమే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంతవరకు మనకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా చాలా పేరు పేరున ధన్యవాదాలండి. మన ఛానల్ అనేది 1,00,000 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నదండి. చక్కగా ఇలాగే నాకు ఆరాధించి అంటే ఆదరించి చక్కగా నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదాం. మనకి నవరాత్రులు అంటే ఒక్కరోజు కాదండి, ఏకంగా 10 రోజులు అమ్మవారికి మన ఇంటికి ఆహ్వానించి అమ్మవారికి దీప ధూప నైవేద్యాలుతో పూజలు చేస్తూ ఉంటాము. ఎవరి శక్తి మేరకు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆడంబరం ముఖ్యం కాదు, వాళ్ళు ఏదో చేశారు మేము కూడా అదే చెయ్యాలని అలా ఎప్పుడు అహంకారంతో ఎప్పుడు కూడా ఏ పూజలు చెయ్యొద్దండి. మనకి ఎంత కలిగితే అంతతోనే అమ్మవారికి చిటికెడు కుంకుమతో ఈ 10 రోజులు ఏదో ఒక నైవేద్యం పెట్టి కుంకుమ పూజ చేసిన అమ్మ మనకి కరుణిస్తుందండి. ఓకేనా? మీకు శక్తి ఉంటే చక్కగా మీకు నాకు శక్తి ఉంది, ఇది నేను కొనగలను, ఈ విధంగా నేను చేసుకోగలను అంటేనే మీరు చేసుకోండి. మీకు శక్తి లేదు, ఏమీ లేదు, వాళ్ళు చేశారు కదా నేను కూడా అలాగే చేస్తాను అని ఇంట్లో ఫైట్ చేసి వాళ్ళు కొన్నారని నేను కొంటాను అని ఇలాగ చెయ్యొద్దండి. మీకు శక్తి ఉంటేనే అమ్మవారికి చక్కగా చిటికెడు కుంకుమతో రోజు కూడా అమ్మవారికి ఏ రోజు ఏ అమ్మవారి అవతారంలో ఉంటారో అమ్మవారికి పూజ అయితే అష్టోత్తరాలు చేసుకొని కుంకుమ అర్చన చేస్తే అమ్మవారి పొంగిపోతారండి. ఈ విధంగా చేసుకోండి. శక్తి ఉంటే మామూలుగా పీఠం పెట్టి చక్కగా అమ్మవారికి 10 రోజులు చక్కగా దీపధూప నైవేద్యంతో చక్కగా పూజలు చేసుకోండి. సరే, ఆ పూజా మందిరం ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పూజా మందిరము ఎప్పుడు కూడా మనము బుధవారము, అలాగే సోమవారము, ఆదివారము, శనివారము క్లీనింగ్ అయితే మనము పాడ్యం ముందే క్లీనింగ్ అనేది పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా మనము దసరా ముందు రోజు అంటే చాలామంది అమావాస్యకి క్లీనింగ్ పెట్టుకుంటారండి. నేనైతే అమావాస్య రోజు అయితే దేవుడి మందిరం ఎప్పుడు క్లీన్ చేయలేదు, చెయ్యకూడదు కూడా, నాకు తెలిసిన పెద్దలు కొంతమంది చెప్పారు. అందుకోసం నేను క్లీనింగ్ అయితే పెట్టుకోనండి. చాలామంది పెడుతూ ఉంటారనమాట. అంటే అమావాస్య రోజు బూజులు దొరపడము, పూజా మందిరం క్లీన్ చేయడం చేస్తూ ఉంటారు. నాకు చెప్పిన మాకు పెద్దలు అంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు అమావాస్య రోజు పుట్టారని మనకి పురాణాలు చెప్పబడ్డాయి కాబట్టి అమావాస్య రోజు మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో పూజా మందిరం అయితే క్లీనింగ్ పెట్టుకోనండి. మీరు అమావాస్య ముందు ఎప్పుడు కూడా క్లీనింగ్ అయితే పెట్టుకోండి. అయితే ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే దేవీ నవరాత్రులు మనము పాడ్యం నుండి స్టార్ట్ చేస్తున్నాము అంటే ముందు రోజు నుండే మనం ఏకభుక్తం చేయాలి, అలాగే రెడీగా ఉండాలన్నమాట. ఆ రోజు మీరు బూజులు దులపడం కానీ ఏమీ చెయ్యొద్దు. అంటే ఆ రోజు అమ్మవారికి ప్రత్యేకంగా అమావాస్య పూజ చేసుకోవాలండి. అలాగే ఏకభుక్తం చేయాలి. అలాగే ఆ ముందు రోజు రాత్రి నుంచే మనము చాప మీదే పడుకోవాలి, బెడ్ పైన పడుకోకూడదు. అంటే మీరు దీక్ష తీసుకుంటారు కదా, ఇన్ని రోజులని దీక్ష తీసుకుంటారు కదండి, నేను ఇన్ని రోజులు చేయగలను అమ్మవారికని ముందే మనం సంకల్పం చెప్పుకుంటాం కదా, మనకు తెలుస్తుంది కదా మనం చేయగలమా, మధ్యలో ఆటంకం వస్తుందా అనేది మనకు ముందే తెలుస్తుంది. కాబట్టి మీరు ముందే అమ్మవారికి అంటే క్యాంపులు ఉంటాయి, రకరకాలుగా చాలా సమస్యలు ఉంటాయి కదా, మీరు అవన్నీ చూసుకొని అమ్మవారికి సంకల్పం చేసుకోండి. అప్పుడు మీరు 3 రోజులు చేసుకుంటారా, 5 రోజులు చేసుకుంటారా, 9 రోజులు చేసుకుంటారా అనేది మీ బట్టే ఉంటుందన్నమాట. అప్పుడు ముందు రోజే మనము చక్కగా ఏకభుక్తం చేసి దీక్ష తీసుకునేటప్పుడు నేల భోజనం సారీ అండి, నేలే పడుకోవాలండి. చాప మీద పడుకోవాలి, బెడ్ పైన పడుకోకూడదు, చెప్పులు వేయకూడదు, ఇవన్నీ మనం చేయకూడదు అనమాట. అయితే నేనైతే బుధవారమే క్లీనింగ్ అయితే పెట్టుకుంటానండి. సారీ అండి, అంటే ముందు రోజు మనకి బుధవారం ఈ అమావాస్య వచ్చింది కాబట్టి నేను అమావాస్య రోజు క్లీనింగ్ చెయ్యను. అమావాస్యకు ముందే నేను క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా. అమావాస్య రోజు మాత్రం నేను క్లీనింగ్ చెయ్యను. అయితే చాలామందికి డౌట్ రావచ్చు, అక్క నేను మాకు మధ్యలో మాకు ఆటంకం వస్తుంది ఎలా అని, మనకి తెలుస్తుంది కదా ఎప్పుడు వస్తుందో అనుకొని అప్పుడే మనము ఒక 10 రోజుల ముందే మనము పూజా మందిరం అనేది అంటే మనకి అంటే మధ్యలో కొంతమంది అనుకుంటారు కదా, నేను మధ్యలో అంటే 3వ తారీఖు తరువాత 12వ తారీఖు మధ్యలో ఎవరికైనా నెలసరి వచ్చేటప్పుడు మనం ముందే క్లీనింగ్ అనేది పూజా మందిరం అనేది క్లీనింగ్ అయితే పెట్టుకోండి. యథావిధిగా అమ్మవారికి మీరు పూజ చేసుకొని ఆ తర్వాత 5 రోజులు స్కిప్ చేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూ చేసుకోండి. అమ్మకన్నీ తెలుసు కదా, అలా చేసుకోండి. కానీ మధ్యలో దేవీ నవరాత్రుల మధ్యలో మాత్రము బూజు దులపడం కానీ ఇలా ఏమీ చేయొద్దు ఫ్రెండ్స్. ముందే మీరు మీకు నెలసరి వచ్చినా సరే ఆ 10 రోజుల మధ్యలో నెలసరి వచ్చినా సరే మనం అమావాస్య ముందే పూజా గది అనేది శుభ్రం చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు పీఠం పెట్టి పూజ చేస్తానంటే నియమాలు అయితే వేరేగా ఉంటాయి. పీఠం పెట్టకుండా మేము నిత్య దీపారాధనతో అమ్మవారికి కుంకుమార్చన చేసి ఏదో నైవేద్యం పెడతానంటే నియమాలు అంతగా వర్తించవండి. పీఠం పెట్టి అమ్మవారికి పూజ చేస్తామంటే కంపల్సరిగా అమ్మవారికి నియమాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే అమ్మవారి దీక్ష తీసుకుంటాము, పీఠం పెట్టి పూజ చేస్తామంటే అది ఒక రిజల్ట్ వస్తుందండి. మామూలుగా మనం పీఠం పెట్టి పూజ చేసి అది ఒక రిజల్ట్ వస్తుంది. మామూలుగా మనం పటం పెట్టి మామూలుగా కుంకుమ పూజ చేసినా సరే అమ్మ మనకి శక్తి ఇస్తుంది. కానీ దీనికంట అంత శక్తి అంటే ఉండదనమాట. మీకు వీలుంటుంది, మేము పీఠం పెట్టుకొని అమ్మవారికి 10 రోజులు పూజ చేసుకుంటాము, మా ఇంట్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, మా ఇంట్లో ఎవరు ఏమి అనరు అంటే అఖండ దీపము, కలస్థాపన, చక్కగా అమ్మవారికి 10 రోజులు నైవేద్యాలు వండి చక్కగా దీపధూప నైవేద్యాలతో పూజలు చేస్తే అమ్మవారు తప్పకుండా కరుణిస్తారండి. మీకే తెలుస్తుంది వచ్చే సంవత్సరం ఎలా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు దేవీ నవరాత్రులు చేసి చూడండి, మీకే తెలుస్తుంది నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎప్పుడు వస్తుంది దేవీ నవరాత్రులు, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు చేస్తాము అని మనకే ఆతృతగా ఉంటుందన్నమాట. అయితే అమ్మవారికి పూజ చేసేటప్పుడు నియమాలు అయితే ఖచ్చితంగా పాటించాలండి. ఎక్కువగా మాట్లాడకపోవడమే మంచిదండి. నాకు తెలిసినంత వరకు మాట్లాడకుండా చాలా చక్కగా శాంతంగా, పిల్లలకి కొట్టకుండా, ఇంట్లో గొడవలు పెట్టకుండా చక్కగా ప్రశాంతంగా అమ్మ ధ్యాసలో ఉండాలండి. ఆ 10 రోజులు మనకి ఖాళీ ఉండే టైం అప్పుడల్లా అమ్మ స్తోత్రాలు ఎక్కువగా చదువుతూ ఉండాలి. లలిత సహస్రనామాలు, ఖడ్గమాల, సౌందర్యలహరి మీకు చదవడం రాకపోతే విన్నే సరే మనకి ఆ ప్రతిఫలం అనేది వస్తుందండి. చాలామందికి చదువు రాదు కదా, చక్కగా యూట్యూబ్లో చక్కగా ఆ శ్లోకాలన్నీ వేసుకొని విన్నే చాలా మంచిది. అయితే <clears throat> మధ్యాహ్నం మాత్రము మీకు ఆరోగ్యం సహకరించకపోతే కాసేపు పడుకోవచ్చండి. ఆరోగ్యం సహకరిస్తే మాత్రం పడుకోవద్దండి. అంటే దీక్షలో ఉన్నోళ్ళకి చెప్తున్నానండి, మాకు ఆరోగ్యం బాగులేదు, వేగంగా లేచి అమ్మవారికి పూజ చేసుకుంటాము అంటే అమ్మకు తెలుసు మన ఆరోగ్యం బాగాలేదని, చక్కగా మీరు కాసేపు పడుకోవచ్చు. సాయంత్రం మళ్ళీ స్నానం చేసి పూజ చేసుకోవచ్చు. అయితే ముందు రోజు మనం పూజ అయితే కంపల్సరిగా అమావాస్య పూజ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? చాలామంది ఇంట్లో ఆడవాళ్ళు ఎక్కువగా ఉంటారు, ఇద్దరిద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళకి పీడ్స్ వస్తూ ఉంటాయి. అంటే ఇద్దరు ఆడపిల్లలు ఉండేటప్పుడు ఏ టైంలో అంటే నెలలో ఒక్కొక్కసారి ఆ టైంలో వాళ్ళకి నెలసరి రావచ్చు. అలాంటప్పుడు వాళ్ళకి ప్రత్యేకంగా ఒక గదిలో పెట్టి ఈ 10 రోజులు, ఈ ఒక 5 రోజుల వరకు వాళ్ళకి ఒక ప్రత్యేకంగా గదిలో కానీ ఆ దేవుడి వైపుకి రాకుండా చూసుకోండి, ఓకేనా? అయితే నేనైతే ఇక్కడ పూజా మందిరము అమావాస్యకి ముందు రోజే నేను క్లీన్ చేసుకుంటానండి. అలాగే అమ్మవారికి మాత్రం కంపల్సరిగా కుంకుమ అంటే చాలా ఇష్టము. ఆ కుంకుమలో చాలా మంచి మంచి ఫ్లేవర్స్ అయితే వస్తున్నాయండి. ఆ ఫ్లేవర్స్ అంటే జవ్వాది పౌడర్ అయినా వేసుకోవచ్చు, పచ్చకర్పూరమైనా వేసుకోవచ్చు. అలా కుంకుమ అనేది మంచిగా తెచ్చుకోండి. పురుగులు పట్టింది ఇలాంటిది ఏమీ పనికిరాదు. అమ్మవారికి మంచి కుంకుమ తెచ్చుకొని ఆ 9 రోజులు కుంకుమార్చన అయితే చక్కగా అమ్మవారికి కుంకుమ పూజ చేస్తూ ఉండాలి. అలాగే నైవేద్యాలు కూడా పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి ఏ రోజు అంటే ఒక్కొక్క అవతారంలో అమ్మవారికి మనం పూజ చేస్తూ ఉంటాం కదా, అమ్మవారి స్తోత్రాలు చదువుతూ ఉండాలి. అలాగే చాలామందికి జాబ్స్ పరంగా ఉంటారు కదండి, వాళ్ళు అంటే అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చెప్పులు మాత్రం వేసుకోకుండా వెళ్ళండి. తొందరగా లేచి అమ్మవారికి పూజ చేసుకొని ప్రసాదం నైవేద్యం పెట్టి మళ్ళీ వచ్చి చక్కగా మీరు తలార స్నానం చేసిన, మామూలు స్నానం చేసిన అమ్మవారికి నైట్ పూట ఎక్కువగా పూజ చేసుకుంటే చాలా రిజల్ట్ వస్తుంది. అంటే పురుషులకి చెయ్యాలంటే, పురుష దేవతలకి చెయ్యాలంటే మార్నింగ్ ఎక్కువగా వర్తిస్తుందండి. అమ్మవార్లకి పూజ చేయాలంటే సాయంత్రమే మనకి ప్రదక్ష కాలంలో అమ్మవార్లకి పూజ చేయాలంటే ఎక్కువగా మనకి రిజల్ట్ వస్తుంది. చాలామంది వర్కర్స్కి అంటే టీచర్స్, ఇలాంటి సాఫ్ట్వేర్ వాళ్ళు చాలామంది ఆఫీస్ పనుల మీద వెళ్తూ ఉంటారు కదండి, వాళ్ళకి పూజ చేయాలనుకుంటారు కదా. అలాంటప్పుడు మామూలుగా ఉదయం పూజ చేసుకొని సాయంత్రం వేళ ఇంటికి వచ్చి చక్కగా మనం శుద్ధయ్యి అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్న చాలా చాలా మంచిదండి. ఈ విధంగా చేసుకోండి. అయితే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఈ 10 రోజులు చెప్పులు వేయకుండా వెళ్ళండి, చక్కగా నిష్టగా ఉండండి. వచ్చిన తర్వాత కంపల్సరిగా స్నానం అయితే చేసి దేవుడి మందిరంలోకి వెళ్ళండి. నేను ఆఫీస్ పైన అంటే ఆఫీస్ వెళ్ళిన వాళ్ళకి చెప్తున్నాను. ఇంటి దగ్గర దీక్షగా పూజ చేసుకునే వాళ్ళు మాత్రం కంపల్సరిగా ఎక్కువగా మాట్లాడకపోవడం, ఇరుగు పొరుగు వాళ్ళతో ముచ్చట్లు వేయకపోవడం మంచిదండి. చాలామంది అంటే తెలిసే తెలియక నేను చెప్తున్నాను, చాలామంది పూజలు తొందరగా చేసి ఇంటి ముందు కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా, అలాగ మాట్లాడొద్దండి. ఈ దేవీ నవరాత్రులే కాదండి, ఎప్పుడు కూడా ఒకరి కోసం మనము చెడ్డగా మాట్లాడుకోవద్దు. చక్కగా మనం పూజ చేసుకొని మనము తెలిసి తెలియక ఏవైనా తప్పులుంటే అమ్మ చూసుకుంటుందండి. మనం పూజలు చేసుకున్న తర్వాత చక్కగా వీలుంటే ఏదైనా మంత్రాలు ఇలాంటివి ఏవైనా మనం చదువుకోవాలి, కానీ ఎక్కువగా మాట్లాడకపోవడమే మంచిదండి. అలాగే ఈ దేవీ నవరాత్రుల్లో ఎక్కడికి తిరగకపోవడం, బయట ఫుడ్ తినకపోవడం మంచిదండి. చాలామంది ఉల్లి వెల్లుల్లి వాడొచ్చు అని అడుగుతున్నారు. వాడకూడదండి. ఉల్లి ఎల్లుల్లి వాడకూడదు. ఏకభుక్తం చెయ్యాలండి. ఉపవాసము ఉండగలిగితే చెయ్యండి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మామూలుగా అమ్మవారికి మధ్యాహ్నం ఒంటిపూట భోజనం చేసి సాయంత్రం పాలు కానీ ఫ్రూట్స్ కానీ తినండి. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ముఖ్యంగా అమ్మవారి దేవీ నవరాత్రులు అయితే అస్సలు విడిచిపెట్టొద్దు. ఈ 10 రోజుల్లో కనీసం అమ్మవారికి పూజ అయినా చక్కగా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.